హలో అండి, ఈ వీడియోలో వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. చెస్ట్ లూజ్ వచ్చేసి 36. ఈ బ్లౌజ్ది నడుం లూజు 32, చెస్ట్ లూజు 36. ఈ సైజు బ్లౌజు ఎలా కట్ చేసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్, మీడియం హ్యాండ్స్. ఇది లైనింగ్, ఇది బ్లౌజ్ క్లాత్ సైజు. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ముందు బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఏ సైజ్ బ్లౌజ్ అయినా ముందు బ్యాక్ పార్ట్ కట్ చేయాలి. ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ చేయాలి. డబుల్ ఫోల్డింగ్ చేశాక కింద ఈ క్లాత్ హెచ్చు తగ్గులు ఉంటుంది కదండి, కింద హెచ్చు తగ్గులు కట్ చేసుకోవాలి ముందైతే. ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ చేశాక కింద ఈ హెచ్చు తగ్గులు అనేది తీసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ముందు బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చూడాలి. బ్లౌజ్ హైట్ చూడాలి అంటే మెజర్మెంట్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఈ విధంగా పైకి పెట్టాలి. బ్యాక్ పార్ట్ ఈ విధంగా పెట్టి బ్యాక్ పార్ట్ కదా మనము బ్లౌజ్ హైట్ చెక్ చేసేది. ఇక్కడ షోల్డర్ జాయింట్స్ ఉంటాయి కదా, ఇక్కడ షోల్డర్ జాయింట్స్ దగ్గర ఈ విధంగా టేప్ పెట్టి బ్యాక్ డాట్ ఇక్కడ మిడిల్లో బ్యాక్ డాట్ ఉంటుంది కదా, బ్యాక్ డాట్ వరకు ఈ విధంగా చూడాలి. బ్లౌజ్ హైట్ 14.5 ఉంది. బ్లౌజ్ హైట్ 14.5. ఖర్చు కింద ఖర్చుకి హాఫ్ ఇంచు క్లాత్ కావాలి, పైన షోల్డర్ జాయింట్స్ ఖర్చుకి హాఫ్ ఇంచు కావాలి. కాబట్టి ఖర్చు 1 ఇంచు మనకు ఖర్చు అవసరము. ఇప్పుడు ఖర్చు కాక మన మెజర్మెంట్ బ్లౌజ్ నుండి వీపు పొడవు ఎంత 14.5 వచ్చింది. ఖర్చు 1 ఇంచు యాడ్ చేస్తే టోటల్ బ్లౌజ్ పొడవు ఖర్చుతో సహా 15.5. ఈ విధంగా 15.5కు మార్క్ చేయాలి. ఈ 15.5 చివరన కూడా మార్క్ చేయాలి. మనం లైన్ డ్రా చేసుకుంటే అటు ఇటు అవుతుంది కదా, అలా అవ్వకూడదు అని ఈ విధంగా ఇటు సైడ్ కూడా మార్క్ చేయాలి. ఇప్పుడు ఇది లైన్ డ్రా చేద్దాం. ఇప్పుడు ఈ మార్కింగ్ వచ్చేసి ఖర్చుతో సహా మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు నడుం లూజు, ఈ బ్లౌజ్ నడుం లూజ్ వచ్చేసి 32 ఇంచులు అండి. 32 ఇంచులు. 32 ఇంచులో మనం ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ ఉంది క్లాత్ కాబట్టి front part double folding, back part double folding కాబట్టి 4 మడతల మీద కట్ చేస్తాం. కాబట్టి 32 ఇంచులో మనము నాలుగో వంతు తీసుకోవాలి. 32 ఇంచులో నాలుగో వంతు ఎంత అయితే వస్తుందో అది నడుము లూజ్ ఇక్కడ మార్క్ చేయాలి.
32 ఇంచులు నాలుగో వంతు వచ్చేసి 8 ఇంచులు. 8 ఇంచులు ఈ బ్లౌజ్కు నడుము లూజు ఇక్కడ కింద మార్క్ చేయాలండి. 8 ఇంచులకు మార్క్ చేయాలి. ఈ విధంగా మనకు ఏ బ్లౌజ్కైనా బ్యాక్ డాట్ వస్తుంది కదా, బ్యాక్ డాట్ కోసం 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఏ సైజ్ వారికైనా బ్యాక్ డాట్ కోసం 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ బ్లౌజు 32 ఇంచులు, నడుము లూజ్ వచ్చేసి 32 ఇంచులు. 32 ఇంచులు అంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజు. 31, 32 ఇవన్నీ పెద్ద సైజ్ బ్లౌజులు. 30, 29, 28 ఇవన్నీ చిన్న సైజ్ బ్లౌజెస్. 32 ఇంచులు అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ బ్లౌజ్కి నెక్ షోల్డర్ పెద్ద సైజ్ వాళ్ళకి ఒక విధంగా తీసుకుంటాం. నెక్ షోల్డర్ కానీ చెస్ట్ కానీ చిన్న సైజ్ వారికి ఒక విధంగా తీసుకుంటామండి. ఆ ఇంచు కొలత చేంజ్ అవుతుంది. ఈ పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నెక్ షోల్డర్ కలిపి 5.5 ఇంచులకు మార్క్ చేస్తున్నాను. 5.5 ఇంచులకు ఈ విధంగా మార్క్ చేయాలి. ఇదే 5.5 ఇంచులు కొంచెం డౌన్లో మార్క్ చేయాలి, ఎందుకంటే ఇది చంక డౌన్ కోసం. 5.5 ఇంచులు కొంచెం డౌన్లో మార్క్ చేయాలండి. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి బ్లౌజ్కి 6 ఇంచులు. ఏ సైజ్ వరకైనా చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకోవాలి. మరి చిన్న సైజ్ ఉంటుంది కదండి, నడుములు వచ్చేసి 25, 26, 24 అలాంటి బ్లౌజ్లకి చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచులు తీసుకోవాలి. 6 ఇంచులు ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఈ మిడిల్లో ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయాలి. లైన్ డ్రా చేసి ఇది చంక రౌండ్ కోసం, చంక రౌండ్ పెద్ద సైజ్ వారికి 1.5 ఇంచు తీసుకోవాలి. చంక రౌండ్ పెద్ద సైజ్ వారికి 1.5 ఇంచు తీసుకోవాలి. చిన్న సైజ్ వారికి 1.25 ఇంచు తీసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ వచ్చేసి 36 అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 36 ఉంది వీళ్ళకి. 36లో ఇప్పుడు నాలుగో వంతు ఎంత అయితే వస్తుందో అంత ఇక్కడ మార్క్ చేయాలి. 36 ఇంచులో నాలుగో వంతు ఎంత వస్తుందో చెక్ చేయాలి మనము. 9 ఇంచులు. ఈ బ్లౌజు చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచులండి. 9 ఇంచులు ఈ మార్కింగ్ పైన ఈ విధంగా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఖర్చుకి క్లాత్ మనము ఎంత వదలాలి అనుకుంటే అంత వదలాలండి. 1.5 ఇంచా, 2 ఇంచులా, నేను 1.5 ఇంచు వదులుతున్నాను కాబట్టి ఖర్చుకు ఎంత వదలాలి అనుకుంటామో అంత ఇక్కడ మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు. ఈ నడుము దగ్గర కూడా 1.5 ఇంచుకు ఈ విధంగా మార్క్ చేసి లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు ఈ బ్లౌజ్కి షోల్డర్ వచ్చేసి ఏ సైజ్ వారికైనా షోల్డర్ 3 ఇంచులు పెట్టాలి. ఈ మిగతాది వచ్చేసి నెక్కు 2.5 ఇంచులు. మొత్తము మనం 5.5 ఇంచులు తీసుకున్నాం కాబట్టి షోల్డర్ ఎవరికైనా 3 ఇంచులు పెట్టాలి. నెక్ వచ్చేసి 2.5 ఇంచులు పెట్టాలి. ఇప్పుడు నెక్ ఎంత ఉందో చూద్దాం. ఈ బ్లౌజ్ బ్యాక్ నెక్ బ్లౌజ్ ఈ విధంగా ఈ ఖర్చు ఉంటుంది కదండి, ఈ రెండు విధంగా పట్టుకోవాలి, అటువైపుది ఇటువైపుది. ఇలా పట్టుకొని కింద హాఫ్ ఇంచు ఖర్చు కోసం క్లాత్ వదలాలి. ఇప్పుడు ఈ బ్యాక్ వీపట్టి స్టిచ్ చేయాలంటే ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసం హాఫ్ ఇంచు క్లాత్ వదిలేసి హాఫ్ ఇంచు వదిలేసి ఈ విధంగా క్లాత్ పైన పెట్టాలి. పెట్టి పైన ఖర్చు కోసం క్లాత్ కావాలి కదా, పావించు ఈ విధంగా మార్క్ చేయాలి. ఇప్పుడు నెక్ ఎంత వచ్చిందో చూద్దాం ఒకసారి. నెక్ వచ్చేసి 11.25 వచ్చిందండి. బ్యాక్ నెక్ 11.25 వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నెక్ 2.5 ఇంచులు తీసుకున్నాము కాబట్టి ఇక్కడ వచ్చేసరికి హాఫ్ ఇంచు యాడ్ చేసి 3 ఇంచులకు మార్క్ చేయాలి. ఈ విధంగా మార్కింగ్ చేస్తేనే షోల్డర్ డ్రాప్ అవ్వవండి. ఒకటి షోల్డర్ డ్రాప్ అవ్వవు, ఇంత డీప్ నెక్ కూడా షోల్డర్ డ్రాప్ అవ్వవు. ఇలా మనం ఎంత గుంజినా కూడా ఎంత లాగినా కూడా అసలు భుజాల మీద నుండి జారదండి, ఆ విధంగా వస్తుంది. హాఫ్ ఇంచు యాడ్ చేసి ఇక్కడ నెక్ డీప్ తీసుకోవాలి. 2.5 ఇంచులు ఉంది కాబట్టి ఇక్కడ 3 ఇంచులకు ఈ విధంగా మార్క్ చేయాలి. ఇప్పుడు లైన్ డ్రా చేద్దాం. ఈ విధంగా ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా లైన్ డ్రా చేయాలి. మనము ఏ నెక్ అయితే పెట్టుకోవాలి అనుకుంటామో ఆ నెక్ ఇందులోనే మార్క్ చేయాలి. రౌండ్ నెక్ అండి ఈ బ్లౌజ్కి వచ్చేసి ఈ విధంగా మార్క్ చేయాలి. ఇప్పుడు కట్ చేద్దామండి బ్యాక్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ డాట్ మార్క్ చేయాలి. బ్యాక్ డాట్ మార్క్ చేయాలి అంటే ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఖర్చు మార్కింగ్ ఉంది కదా, అక్కడ వరకు ఇలా ఫోల్డ్ చేసి ఈ మిడిల్లో టక్స్ పెట్టాలి. ఇలా ఇలా టక్స్ పెట్టి ఇప్పుడు మనము క్లాత్ ఫోల్డ్ చేసి ఇలా రబ్ చేసాం కదండి, ఇక్కడ లైన్ పడింది. లైన్ పైన ఒక లైన్ డ్రా చేయాలి ఈ విధంగా. బ్యాక్ డాట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోవాలి. ఈ బ్యాక్ డాట్ వెడల్పు వచ్చేసి మనము డాట్ కోసము ఇక్కడ ఎక్స్ట్రా 1 ఇంచు మార్క్ చేసాం కదా, ఈ 1 ఇంచు బ్యాక్ డాట్ వెడల్పు తీసుకోవాలి. ఏ సైజ్ వారికైనా 1 ఇంచు బ్యాక్ డాట్ ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ నుండి ఇక్కడ వరకు లైన్ డ్రా చేయాలి ఇలా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయింది కదండి. బ్యాక్ డాట్ హైట్ వచ్చేసి 4 ఇంచులు, వెడల్పు వచ్చేసి మనం బ్యాక్ డాట్ కోసం ఇక్కడ 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అదే 1 ఇంచు బ్యాక్ డాట్ వెడల్పు పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ అయింది. నెక్ ఇప్పుడే కట్ చేయకూడదు, ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ ఉపయోగించి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం కాబట్టి నెక్ కట్ చేయకూడదు. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిన తర్వాత నెక్ కట్ చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ బ్యాక్ పార్ట్ అయిన తర్వాత హ్యాండ్స్ కట్ చేద్దామండి. హ్యాండ్స్ కట్ చేయాలి అంటే ఈ బ్యాక్ పార్ట్ ఈ చంక రౌండ్ ఎంత ఉందో చూడాలి. టేప్తో చంక రౌండ్ ఎంత ఉందో చూడాలి.
10.5 ఉందండి, ఒక పాయింట్ తక్కువ 10.5 ఉంది కాబట్టి 10.5లోంచి మనం 1 ఇంచు తగ్గించాలి. షోల్డర్స్ ఈ విధంగా జెయింట్స్ పోతాయి కదా, 1 ఇంచు తగ్గిస్తే 9.5, 9.5. ఇప్పుడు హ్యాండ్ బ్యాక్ ఈ ఆర్మ్ రౌండ్ వచ్చేసి 9.5 ఉంది. మనం హ్యాండ్స్ కోసము 9.5 క్లాత్ వెడల్పు వచ్చేసి 9.5 వచ్చేలా ఫోల్డ్ చేయాలి. ఆ విధంగా ఫోల్డ్ చేస్తేనే మనకి ఇక్కడ లూజ్ అనేది రాదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి ఫిట్టింగ్. డైరెక్ట్ మనము మెజర్మెంట్ బ్లౌజ్ నుండి హ్యాండ్ పొడవు అవన్నీ తీసుకొని కట్ చేసేదానికంటే ఈ విధంగా back part arm round check చేసుకొని మార్క్ చేసుకొని కట్ చేస్తేనే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనము ఈ ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఖర్చు హాఫ్ ఇంచ్ వదలాలి. ఖర్చు హాఫ్ ఇంచ్ వదిలి ఇక్కడ ఖర్చు మార్కింగ్ ఉంది కదండి, ఈ మార్కింగ్ వరకు ఆర్మ్ రౌండ్ ఎంత అయితే వస్తుందో అది మనకు నడుము లూజ్లో 4వ వంతు ఆర్మ్ రౌండ్ అంతే రావాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ నడుము లూజ్ వచ్చేసి టోటల్ 32 ఇంచులు, 32 ఇంచులో 4వ వంతు 8 ఇంచులు అండి. ఇప్పుడు మనం ఈ ఖర్చు వదిలేసి ఇది చెక్ చేస్తే ఖర్చు వరకు 8 ఇంచులు రావాలి. ఖర్చు కోసం హాఫ్ ఇంచు వదలాలి. ఈ విధంగా టేప్తో ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ చూడాలి. 8 ఇంచులు వచ్చింది. ఈ విధంగా 8 ఇంచులు రావాలండి. ఒకవేళ ఎక్కువ తక్కువ వస్తుంది అనుకోండి, ఈ ఆర్మ్ రౌండ్ ఇక్కడ సెట్ చేయాలి. బ్లౌజ్ వచ్చేసి ఎక్కువ తక్కువ వస్తే ఈ విధంగా వస్తేనే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుందండి, ముడతలు అనేది రాదు. ఇప్పుడు హ్యాండ్స్ కోసము క్లాత్ ఫోల్డ్ చేసి హ్యాండ్స్ కట్ చేద్దాం. 9.5 ఇంచు వెడల్పు వచ్చేలా క్లాత్ ఫోల్డ్ చేయాలి. క్లాత్ ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. డబుల్ ఫోల్డింగ్ అయిందండి. హ్యాండ్స్ వచ్చేసి 4 ఫోల్డింగ్స్ చేయాలి హ్యాండ్స్కి. ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ అయింది, ఇంకొక ఫోల్డింగ్ చేస్తే మనకు సరిపోద్ది. మనము బ్యాక్ ఆర్మ్ రౌండ్ చెక్ చేసాం కదా, చెక్ చేస్తే 10.5 వచ్చింది. 1 ఇంచు తగ్గిస్తే 9.5 ఇంచులు వచ్చింది కదండి. ఇప్పుడు ఈ క్లాత్ వచ్చేసి వెడల్పు 9.5 ఇంచులు ఉండాలి. 9.5 ఇంచులు వచ్చేలా ఫోల్డ్ చేయాలి. ఒకవేళ తక్కువ ఉంటే 8.5 ఉంది, 1 ఇంచు తక్కువ ఉంది. ఈ ఫోల్డ్ కొంచెం తగ్గిస్తే మనకు 9.5 వస్తుంది. ఇదిగోండి 9.5 వచ్చేలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు కింద ఈ హెచ్చు తగ్గులు ఉంది కదండి క్లాత్, ఇది కరెక్ట్ లేదు కాబట్టి కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉందో మార్క్ చేయాలి.
ఈ విధంగా 2 హ్యాండ్స్ పట్టుకోవాలి. ఇలా 2 హ్యాండ్స్ పట్టుకొని ఈ హ్యాండ్ చివర్లో వచ్చేసరికి ఇటు సైడ్ ఉండాలి. లోపలికి ఫోల్డ్ చేస్తాం కదండి, ఆ పించు క్లాత్ వదలాలి. ఆ పించు క్లాత్ వదిలి ఇక్కడ హ్యాండ్ షోల్డర్ జాయింట్స్ ఉంది కదా, ఇక్కడ వరకు ఈ విధంగా మార్క్ చేయాలి. కింద ఆ పించు వదిలి మార్క్ చేస్తున్నాం చూడండి. ఈ విధంగా మార్క్ చేయాలి. పైన ఖర్చుకి ఆ పించు కావాలి కాబట్టి ఆ పించు ఎక్స్ట్రా మార్క్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ పొడు ఖర్చుతో సహా ఎంత వచ్చింది, 6.5 ఇంచులు వచ్చింది. ఇదే 6.5 ఇంచులు ఈ చివరన కూడా మార్క్ చేయాలి. మనకు లైన్ స్ట్రైట్గా వస్తుంది. ఇలా మార్క్ చేసి ఇప్పుడు ఇలా లైన్ డ్రా చేద్దాం. ఈ విధంగా లైన్ డ్రా చేసి ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూడాలి. ఈ విధంగా ఇలా క్లాత్ ఇలా పెట్టి ఫోల్డింగ్ సైడ్ పెట్టి ఖర్చు సైడ్ ఖర్చుది ఇలా పెట్టాలి. పెట్టి ఎక్కడి వరకు అయితే ఈ చివరి ఈ మొదటి స్టిచ్చింగ్ ఎక్కడి వరకు అవుతుందో అక్కడ వరకు ఇలా మార్క్ చేయాలి. ఈ విధంగా మార్క్ చేయాలండి. మనము ఖర్చు కోసం ఎంత బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు ఖర్చుకి ఎంత వదిలేము, 1.5 ఇంచు వదిలేము. అదే 1.5 ఇంచు ఇక్కడ పెట్టాలి. ఇప్పుడు హ్యాండ్ హైట్ వచ్చేసింది, హ్యాండ్ లూజ్ వచ్చేసింది. హ్యాండ్ డౌన్ అండి. హ్యాండ్ డౌన్ వచ్చేసి పెద్ద సైజ్ వారికి 3.5 ఇంచులు పెట్టాలి, చిన్న సైజ్ వారికి 3 ఇంచులు పెట్టాలి. ఇలా 3.5 ఇంచులకు మార్క్ చేసి ఇలా ఒక లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఎంత ఉందో చెక్ చేసి క్లాత్ ఫోల్డ్ చేసి మార్క్ చేస్తున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్ ఖర్చుకు ఎంత అయితే వదిలాం మనము, ఖర్చుకి 1.5 ఇంచు వదిలాం కాబట్టి ఈ చివరి నుండి ఖర్చుకు 1.5 ఇంచుకు మార్క్ చేయాలి. ఈ విధంగా. ఇప్పుడు హ్యాండ్ షేప్ కోసం అండి, ఫోల్డింగ్ ఉంది కదా హ్యాండ్ ఫోల్డింగ్, ఈ ఫోల్డింగ్ నుండి 1.5 ఇంచుకు మార్క్ చేయాలి. 1.5 ఇంచుకు మార్క్ చేయాలి. ఈ మార్కింగ్ నుండి ఖర్చు మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ వరకు లైన్ డ్రా చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసి ఇప్పుడు హ్యాండ్ షేప్ ఈ మార్కింగ్ పైనే రావాలి. ఇక్కడికి వచ్చేసరికి పావించు కొంచెం డౌన్ చేయాలి. ఈ మార్కింగ్ పైనే ఈ విధంగా మార్క్ చేయాలి. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం పావించు ఈ విధంగా డౌన్ చేసి ఇక్కడ ఇక్కడ వరకు కలిపేసేయాలి. అంతే అండి, హ్యాండ్ షేప్ వచ్చేసి కట్ చేద్దాం. ఇలా లైన్ డ్రా చేసుకొని హ్యాండ్ షేప్ తీయండి, రాని వారు చాలా ఈజీగా అనిపిస్తుంది. కొంచెం ఇక్కడ వరకు వచ్చేసరికి 1 ఇంచు ముందు ఈ ఖర్చు మార్కింగ్ వరకు 1 ఇంచు ముందే కొంచెం పావించు క్లాత్ అనేది డౌన్ చేయాలి. ఇలా టక్స్ పెట్టుకోవాలి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ నుండి సైజ్ తీసుకునే అవసరం ఉండదు, ఫాస్ట్ స్టిచ్ వేయొచ్చు. ఇప్పుడు హ్యాండ్కి వన్ సైడ్ లో తీయాలి కదండి, ఇటు జెయింట్స్ పడతాయి, జెయింట్స్ పడే సైడు లో తీయకండి, ఇటు సైడ్లో తీయాలి. ఇప్పుడు హ్యాండ్కి ఏ సైజ్ వారికైనా ఫ్రంట్ పార్ట్ లో తీస్తాం కదా, ఆ లోతు ఎలా తీయాలో చూడండి. ఈ మిడిల్లో హ్యాండ్ ఫోల్డింగ్ దగ్గర ఈ మిడిల్ టక్స్ ఉంటాయి, టక్స్ నుండి 1 ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ పెట్టాలి. ఈ ఖర్చు ఉంది కదండి మార్కింగ్, ఇటు నుండి 1 ఇంచుకు మార్కింగ్ పెట్టాలి.
ఈ మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు ఎంతైతే ఉందో ఈ విధంగా టేప్ పెట్టి 6.5 వచ్చిందండి. ఇలా ఫోల్డ్ చేయాలి టేపును. టేప్ ఇలా ఫోల్డ్ చేసి మిడిల్లో ఇలా మార్క్ చేయాలి. మనం ఇప్పుడు లోతు తీయాల్సింది ఇక్కడ లోతు వచ్చేసి 3/4 ఇంచు తీయాలి. ఏ సైజ్ వరకైనా 3/4 ఇంచు తీయాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ ఉంది కదండి, ఈ మార్కింగ్ నుండి మార్కింగ్ టచ్ అవుతుంది, మార్కింగ్ వరకు లైన్ డ్రా చేయాలి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇలా స్టార్ట్ చేయాలి. ఈ మార్కింగ్ వరకు వచ్చింది కదా, మళ్ళీ మార్కింగ్ వరకు ఇలా లైన్ డ్రా చేయాలి. ఇది ఫ్రంట్ పార్ట్లో తీసామని తెలియడానికి ఈ విధంగా టక్స్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ మనం బ్యాక్ పార్ట్ ఉపయోగించి కట్ చేస్తాం కాబట్టి బ్యాక్ పార్ట్ కటింగ్ కంప్లీట్ అయిన తర్వాత నెక్ కట్ చేయకూడదు. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ పెట్టుకున్న తర్వాత బ్యాక్ నెక్ కట్ చేయాలి. స్ట్రేట్ కటింగ్ అయితే ఇలా స్ట్రేట్ పెట్టాలి, క్రాస్ కటింగ్ అయితే ఈ విధంగా క్రాస్గా పెట్టాలి. ఇలా క్రాస్ పెట్టి బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేయాలండి. ఈ మెథడ్లో అయితే మీరు కట్ చేస్తే ఏ సైజ్ వరకైనా బ్లౌజు సూపర్గా సెట్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఎక్కడ లూజు అనేది ఉండదు, ఎక్కడ టైట్ పట్టేసినట్టు కూడా అవ్వదండి, షోల్డర్ డ్రాప్ అవ్వవు, చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది, పర్ఫెక్ట్ కుదురుతుంది. ఈ విధంగా కట్ చేస్తే ఏ సైజ్ వరకైనా ఇలాగే కట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా బ్యాక్ పార్ట్ చుట్టూ ఇలా మార్క్ చేయాలి. ఇక్కడ నెక్ దగ్గర ఇలా మార్క్ పెట్టాలి. ఇప్పుడు ముందైతే ఫ్రంట్ నెక్ మార్క్ చేద్దామండి. ఇక్కడ క్లాత్ తక్కువ ఉంది కాబట్టి బ్యాక్ పార్ట్ తీసేస్తే మనకి ఎక్కడ మార్కింగ్ చేయాలో తెలియదు కాబట్టి బ్యాక్ పార్ట్ ఉన్నప్పుడే ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేయాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి బ్లౌజ్కి 7 ఇంచులు ఖర్చుతో సహా. ఫ్రంట్ నెక్ 7 ఇంచులు ఖర్చుతో సహా. ఒకటండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫ్రంట్ నెక్ ఎంత పెట్టాలి అని డౌట్ ఉంటుంది కదండి. 6 నుండి 7, 6 ఇంచుల నుండి 7 ఇంచుల లోపు ఎవరికైనా ఫ్రంట్ నెక్ చాలా చిన్న సైజ్ వారికి 6 ఇంచులు పెడితే సరిపోతుంది. మీడియం సైజ్ వారికి 6.5 పెడితే సరిపోతుంది. 27, 28, 29 సైజ్ వారికి 6.5 పెడితే సరిపోతుంది. కొంచెం పెద్ద సైజ్ వారికి 7 ఇంచులు పెడితే సరిపోతుంది. 6 నుండి 7 ఇంచుల లోపే ఫ్రంట్ నెక్ ఎవరికైనా పెట్టాలండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 ఇంచులు పెట్టినాను ఖర్చుతో సహా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేద్దాం. ఇదే 7 ఇంచులో ఇక్కడ కూడా మార్క్ చేయాలి. ఈ విధంగా మార్కింగ్ పెట్టినాం కదా. ఇప్పుడు నెక్ ఇక్కడ 2.5 ఇంచులు తీసుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచ్ యాడ్ చేసి బ్యాక్ నెక్ అయినా ఫ్రంట్ నెక్ అయినా హాఫ్ ఇంచ్ యాడ్ చేసి నెక్ డీప్ అనేది మార్క్ చేయాలి. హాఫ్ ఇంచ్ యాడ్ చేసి 3 ఇంచులకు మార్క్ చేశానండి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మార్క్ చేసినాము. ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే బ్యాక్ పార్ట్ కంటే 2 ఇంచులు తగ్గించాలి. ముందు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ 2 ఇంచులు తగ్గించాలి. ఇది ఆర్మ్ రౌండ్ ఫ్రంట్ పార్ట్లో తీయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి ఈ పార్ట్లో కాబట్టి ఫ్రంట్ పార్ట్లో తీయాలి కదండి.
ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి. లేదా బ్యాక్ పార్ట్ పెట్టి మిడిల్లో మార్కింగ్ పెట్టి అయినా ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హాఫ్ ఇంచు లో తీయాలి కాబట్టి ఇటు నుండి ఇప్పుడు చంక రౌండ్ ఉంది కదండి, బ్యాక్ పార్ట్ చంక రౌండ్ కదా, ఇది బ్యాక్ పార్ట్ చంక రౌండ్ మార్కింగ్. ఈ బ్యాక్ పార్ట్ చంక రౌండ్ మార్కింగ్ అంటే హాఫ్ ఇంచు లోపలికి రావాలి. ఈ విధంగా హాఫ్ ఇంచు అనేది లోపలికి రావాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ 2 ఇంచులు తగ్గించాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్క్ చేస్తున్నాం కాబట్టి 2 ఇంచులు తగ్గించి ఇలా మార్క్ చేయాలి. ఇక్కడ ఈ చివరన కూడా 2 ఇంచులు తగ్గించి ఇలా మార్క్ చేయాలి. ఇప్పుడు లైన్ డ్రా చేద్దాం. ఇలా లైన్ డ్రా చేయాలి. ఇటువైపు 1 ఇంచు పైకి మార్క్ చేయాలి. ఏ సైజ్ వరకైనా ఇలాగే ఉంటుంది. ఖర్చు సైడ్ హాఫ్ ఇంచు పైకి మార్క్ చేయాలి. ఇప్పుడు 2 ఇంచుల మార్కింగ్ కింద బ్రెస్ట్ ఎక్కువ ఉన్న వారికి 1 ఇంచు డౌన్లో ఒక మార్కింగ్ పెట్టాలండి. మీడియంగా చెస్ట్ వచ్చేసి మీడియంగా ఉన్న వారికి ముప్పావు ఇంచు, హాఫ్ ఇంచు అలా మార్క్ చేయాలి. నేను వీళ్ళకి 1 ఇంచు డౌన్ పెడుతున్నాను. 2 ఇంచుల మార్కింగ్ కింద 1 ఇంచుకు ఈ విధంగా మార్కింగ్ చేయాలి. ఇలా చేసి ఒక లైన్ డ్రా చేసుకోండి. మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి మార్కింగ్ పైనే మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఇటు నుండి ఇటు సైడ్ నుండి 2.5 ఇంచులకు మార్కింగ్ పెట్టాలి. ఏ సైజ్ వరకైనా ఈ విధంగా ఉక్స్ బెల్ట్ కాజు బెల్ట్ వచ్చే వైపు నుండి 2.5 ఇంచులకు మార్క్ చేయాలి. ఇప్పుడు మెయిన్ డాట్ ఎంత వెడల్పు తీసుకోవాలో ఇక్కడ మార్క్ చేయాలండి. 2.5 ఇంచుల మీడియం సైజ్ వరకు 2.5 ఇంచులు సరిపోతుంది. కొంచెం హెవీ సైజ్ వరకు 3 ఇంచులు సరిపోతుంది. ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను 3 ఇంచులు పెడుతున్నాను. మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి 3 ఇంచులు. వాళ్ళ బాడీ బట్టి మెయిన్ డాట్ వెడల్పు అనేది తీసుకోవాలి. వాళ్ళ బాడీ ఎక్కువ కూడా మనము 2 ఇంచులు 2.5 ఇంచులు మార్క్ చేస్తే వాళ్ళకి షేప్ అనేది పట్టేసినట్టు అవుతుందండి, ఫ్రీగా ఉండదు. కాబట్టి వాళ్ళ బాడీ చూసి ఇక్కడ మెయిన్ డాట్ వెడల్పు అనేది మార్క్ చేయాలి. ఇప్పుడు ఈ 2 ఇంచుల మార్కింగ్ పైన 1 ఇంచుకు మార్క్ చేసాం కదండి, ఈ మార్కింగ్ నుండి ఈ మార్కింగ్ వరకు కలుపుతూ ఈ మార్కింగ్ నుండి ఖర్చు మార్కింగ్ హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసాం కదా, ఈ మార్కింగ్ వరకు లైన్ డ్రా చేయాలి. ఈ విధంగా ఇలా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ ఎంత తీసుకున్నాం మనకి, ఒకటి బ్లౌజు నడుము లూజ్ ఎంత ఉంది, నడుము లూజ్ వచ్చేసి 32 ఇంచులు. 32 ఇంచులు నాలుగో వంతు 8 ఇంచులు వచ్చింది కదండి. 8 ఇంచులు ఇక్కడ నోట్ చేయాలి. ఈ 8 ఇంచులకి ఇప్పుడు మెయిన్ డాట్ వెడల్పు మనం ఎంత మార్క్ చేసుకున్నాం, 3 ఇంచులు మార్క్ చేసుకున్నాం. ఈ 3 ఇంచులు యాడ్ చేయాలి. ఈ 8 ఇంచులకి 3 ఇంచులు యాడ్ చేస్తే 11 ఇంచులు వస్తుంది. మనం ఇక్కడ మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులే తీసుకుంటాం అనుకోండి. నడుం లూజ్లో నాలుగో వంతు ఎంత అయితే వస్తుందో దానికి 2 ఇంచులే ప్లస్ చేయాలి. ప్లస్ చేస్తే వచ్చింది ఎంత అయితే వస్తుందో అంత మనం ఇక్కడ నుండి ఇక్కడ వరకు అండి. ఈ ఖర్చు కౌంట్ చేయకూడదు, ఖర్చు వదిలేసేయాలి. ఖర్చు ఎందుకంటే బ్యాక్ పట్టుకుంటే ఫ్రంట్ పట్టుకు అంతే ఉంది కాబట్టి ఖర్చు వదిలేసేయాలి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు అంతే రావాలి. మనకు నడుం లూజ్లో నాలుగో వంతుకు మనం మెయిన్ డాట్ ఎంత అయితే మార్క్ చేసామో అంత ప్లస్ చేస్తే ఎంత వస్తుందో అంతే ఇక్కడ నుండి ఇక్కడ వరకు టేప్తో ఇలా చూడాలి, చూసి అంతే రావాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చేసి ఎంత వచ్చిందో చూద్దాం. 11 ఇంచులు రావాలి మనకి.
10.5 వచ్చిందండి. 10.5 వచ్చింది. మనకు 11 ఇంచులు రావాలి. 11 ఇంచులు రావాలి కాబట్టి హాఫ్ ఇంచు తక్కువ ఉంది. హాఫ్ ఇంచు ఇక్కడ ఈ లాస్ట్న హాఫ్ ఇంచు యాడ్ చేయాలి. మనము తక్కువ వస్తే ఇక్కడ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. క్లాత్ వచ్చేసి మనకి ఇక్కడ క్లాత్ ఉంది కదండి, ఇలా తక్కువ వస్తే మాత్రం ఇక్కడ హాఫ్ ఇంచు యాడ్ చేసుకోవాలి. ఈ చెస్ట్ లూజ్ దగ్గర పెంచకూడదు, చెస్ట్ దగ్గర పెంచకూడదు, నడుము దగ్గరనే హాఫ్ ఇంచు. ఎంత అయితే తక్కువ వస్తే 1 ఇంచు తక్కువ వస్తుంది అనుకోండి, 1 ఇంచు ఇక్కడ యాడ్ చేయాలి. పావించు తక్కువ వస్తే పావించు ఇక్కడ యాడ్ చేయాలి. హాఫ్ ఇంచు తక్కువ వస్తే హాఫ్ ఇంచు ఇక్కడ యాడ్ చేయాలి. చెస్ట్ లూజ్ చెస్ట్ దగ్గర మనం యాడ్ చేయకూడదు. చెస్ట్ నుండి ఈ విధంగా క్రాస్గా ఈ మార్కింగ్ వరకు లైన్ డ్రా చేయాలి. ఇలా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా మార్క్ చేయాలండి. ఇలా మార్క్ చేస్తే లూజ్ అనేది ఉండదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ అండి. రౌండ్ నెక్ డ్రా చేశాను. ఇప్పుడు కట్ చేద్దాం. ఎలా అయితే మార్క్ చేశామో ఆ విధంగా కట్ చేద్దాం. ఈ విధంగా కట్ చేశాక ఎక్కడెక్కడ మార్కింగ్ ఉందో అక్కడ టక్స్ పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా టక్స్ పెట్టాలండి. ఇప్పుడు వచ్చేసి డాట్స్ మార్క్ చేయాలి. డాట్ వచ్చేసి ఇప్పుడు మెయిన్ డాట్ అండి. మెయిన్ డాట్ 3 ఇంచులు తీసుకుంటున్నాను. బ్లౌజ్ హైట్ ఎక్కువ ఉంటే 3 ఇంచులు పెట్టాలి, లేదా 2.5 ఇంచులు పెడితే సరిపోతుంది మెయిన్ డాట్ హైట్ వచ్చేసి. ఇప్పుడు రెండవ డాట్ ఎక్కడ మార్క్ చేయాలి అంటే ఇక్కడ క్లాత్ హాఫ్ ఇంచు వదిలేయాలండి. నెక్ సైడ్ హాఫ్ ఇంచు వదిలేసి ఎంత ఉందో చెక్ చేయాలి. 4.75 ఉంది, 4.75 ఉంది. ఇప్పుడు ఇదే టేపు ఈ విధంగా ఇక్కడ వరకు ఇలా ఫోల్డ్ చేసి మిడిల్లో మార్కింగ్ పెట్టాలి. రెండవ డాటు పొడవు వచ్చేసి 2.5 ఇంచులు. ఏ సైజ్ వారికైనా రెండవ డాటు వచ్చేసి 2.5 ఇంచులు మార్క్ చేయాలి. ఇప్పుడు వెడల్పు వచ్చేసి మార్కింగ్ ఎటువైపు పావించు, ఎటువైపు పావించు ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని ఇలా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు మూడవ డాట్ అండి. మూడవ డాట్ ఎలా మార్క్ చేయాలి అంటే ఈ 2 డాట్స్ పెట్టుకుంటే మనకు మూడో డాట్ ఇక్కడ వస్తుంది, తెలిసిపోతుంది మనకు చూస్తే ఆటోమేటిక్గా. వీటి మధ్య ఎంతైతే వస్తుందో టేప్తో మనం చెక్ చేస్తే ఈ డాట్కి ఈ డాట్కి అంతే రావాలి, ఈ డాట్కి ఈ డాట్కి అంతే రావాలి. ఆ విధంగా మార్క్ చేయాలి. ఇప్పుడు మూడవ డాట్ హైట్ వచ్చేసి ఇక్కడ ఎక్కడ మార్క్ చేయాలంటే మిడిల్లో మార్క్ చేయాలి. ఈ విధంగా ఈ కార్నర్ ఉంది కదండి, ఇక్కడ నుండి ఇలా మిడిల్లో మార్క్ చేయాలి. ఇప్పుడు మూడవ డాట్ పొడవు వచ్చేసి 3.5 ఇంచులు. ఏ సైజ్ వరకైనా మూడో డాటు 3.5 ఇంచులు పెట్టుకోవాలండి. వెడల్పు వచ్చేసి ఈ మార్కింగ్ ఇటువైపు పావించు, ఇటువైపు పావించు. మనము ఇప్పుడు ఈ కార్నర్ బెల్ట్తో ఈ విధంగా రబ్ చేస్తే కింద ఇంకో పాట్ ఉంది కదండి, ఇంకో వన్ సైడ్ ఆ పాట్కి అచ్చులు పడతాయి. దానిపైన మార్కింగ్ చేయాలి. మార్కింగ్ చేసి స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం మార్కింగ్ చేసుకునే అవసరం ఉండదు కొత్త వారి కోసం. మేమైతే డైరెక్ట్ స్టిచ్ చేస్తామండి.
ఇదిగోండి అచ్చులు పడ్డాయి చూడండి. దీనిపైన మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసి స్టిచ్ చేసినప్పుడు మనకి ఈజీ ఉంటుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేద్దామండి. షేప్ బెల్ట్ ఎంత తీసుకోవాలో చూడండి ఒకసారి. బ్యాక్ పార్ట్ ఎంత అయితే వెడల్పు ఉందో అంత తీసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఎక్కడన్నా హెచ్చు తగ్గులు ఉంటే క్లాత్కి ఈ విధంగా సమానం చేసుకోవాలి. ఇలా హెచ్చు తగ్గులు కట్ చేయాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ ఏ సైజ్ వరకైనా ఇదే కొలుతుంటుందండి. ఎలా మార్క్ చేసుకోవాలో చూడండి. ఇది ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ వైపు వచ్చేది 3.5 ఇంచులకు మార్క్ చేయాలండి. ఇటు ఖర్చు సైడ్ వచ్చేదానికి 3 ఇంచులు మార్క్ చేయాలి. 3 ఇంచులు ఇటువైపు 3.5 ఇంచులు, ఇటువైపు 3 ఇంచులు. ఇటు నుండి 4 ఇంచులకు ఈ విధంగా మార్కింగ్ పెట్టాలి. ఇప్పుడు 2.5 ఇంచులకు ఇలా మార్కింగ్ పెట్టాలి. ఈ మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు ఈ విధంగా లైన్ డ్రా చేయాలండి క్రాస్గా ఇలా. షేప్ బెల్ట్ వచ్చేసి ఎవరికైనా ఇదే సైజ్ అండి. షేప్ బెల్ట్ వచ్చేసి 4 కట్ చేస్తున్నాను నేను లైనింగ్ నుండి. 4 పీసెస్ కట్ చేస్తున్నాను. అటువైపు 2 పీసెస్, ఇటువైపు 2 పీసెస్. వీపట్ అండి. వీపట్ వచ్చేసి 1.25 ఇంచు వెడల్పు కట్ చేసుకోవాలి. ఈ హెచ్చు తగ్గులు వచ్చేసి ఎక్స్ట్రా ఎక్కడన్నా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని 1.25కు మార్కింగ్ పెట్టి వీపట్టి కట్ చేసుకోవాలి. 1.25 అయినా 1.5 అయినా ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీపట్టి వచ్చేసింది. ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేయలేం కదండి మనము, బ్యాక్ నెక్ కట్ చేద్దాం. హ్యాండ్కి ఇక్కడ వన్ సైడ్ జెయింట్స్ పడతాయండి. హ్యాండ్కి వన్ సైడ్ జెయింట్స్ పడతాయి కదా, ఈ జెయింట్స్ కోసం ఇప్పుడు క్లాత్ ఎలా కట్ చేయాలో చూడండి. ఇప్పుడు హ్యాండ్ జెయింట్స్ కోసం అండి క్లాత్ వచ్చేసి. హ్యాండ్ జెయింట్స్కి ఏ ఎల్బో హ్యాండ్స్ అయినా, షార్ట్ హ్యాండ్స్ అయినా, మీడియం హ్యాండ్స్ అయినా ఈ విధంగా కట్ చేసుకోవాలి. జెయింట్స్కి వచ్చేసి త్రిభుజ ఆకారంలో చూడండి ఒకసారి షేపు, ఈ షేప్లో కట్ చేసుకోవాలి హ్యాండ్స్కు జెయింట్స్ పడితే. ఈ ఎక్కువ వచ్చిన క్లాత్ పై వైపు వేయాలండి, తక్కువ వచ్చింది కింద హ్యాండ్ లూజ్ ఉన్న వైపు ఉంటుంది కదా, ఇటు సైడ్ వేయాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని జాయిన్ చేశాక ఒక సైడు కరెక్ట్ ఉంటుంది కదండి క్లాత్, ఒక సైడ్ అయితే కరెక్ట్ ఉంటుంది, ఒక సైడ్ తక్కువ ఉంది. ఈ తక్కువ ఉన్న సైడ్ ఈ విధంగా జాయిన్ చేయాలి. జాయిన్ చేసినాక ఇది ఎంత అయితే ఉందో ఎక్స్ట్రా వస్తుంది కదండి, ఎక్స్ట్రా వస్తే ఇది ఎంత అయితే ఉందో అంతే కట్ చేసుకోవాలి.
ఉక్స్ బెల్ట్, కాజా బెల్ట్ అండి. ఉక్స్ బెల్ట్, కాజా బెల్ట్ వచ్చేసి నెక్లో పీస్ ఉంది కదా, ఈ పీస్లోనే కట్ చేసుకుంటాను నేను. ఈ పీస్లోనే కట్ చేసుకుంటాను. కాజా బెల్ట్ వచ్చేసి 2.5 ఇంచు వెడల్పు తీసుకోవాలండి. ఉక్స్ బెల్ట్ వచ్చేసి 1.5 ఇంచు వెడల్పు తీసుకోవాలి. హైట్ వచ్చేసి మనం ఉక్స్ బెల్ట్, కాజా బెల్ట్ స్టిచ్ చేసిన తర్వాత ఏదైనా క్లాత్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా వస్తే కట్ చేసుకోవాలి, దాని ప్రాబ్లం ఉండదు. ఇది కాజా బెల్ట్ వచ్చేసి 2.5 ఇంచు వెడల్పు, ఉక్స్ బెల్ట్ వచ్చేసి 1.5 ఇంచు వెడల్పు ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి friends, back part, front part, hands, hooks belt, kaja belt, shape belt అండి. 4 పీసెస్ లైనింగ్లో తీసుకున్నాను. ఇప్పుడు మెయిన్ క్లాత్లో 2 పీసెస్ తీసుకుంటాను నేను. మెయిన్ క్లాత్ తక్కువ ఉంది కాబట్టి ఎన్నైనా వేయొచ్చు. అటు 3 ఇటు 3, ఇటు 4 అటు 4 అయినా వేయొచ్చు అండి. క్లాత్ ఎక్కువ ఉంటే ఎంత వేస్తే అంత స్టిప్గా ఉంటుంది. ఇది వీప్ పట్టి. నెక్కి పైపింగ్ వేయమన్నారండి, అందుకే నేను గల్లపట్టి కట్ చేసుకోవట్లేదు, పైపింగ్ వేస్తాను గల్లకి వచ్చేసి, గల్లకి హ్యాండ్స్కి వచ్చేసి. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్, బెల్ ఐకాన్ నొక్కండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఎవరన్నా ఇంకా మీ వాళ్ళు నేర్చుకునే వాళ్ళు ఉంటే వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళకి కూడా కొంచెం యూజ్ అవుతుంది కదా. Thank you అండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి. Thank you.